డాడీ, ఇకనైనా నాకు పెళ్లి చేయండి డాడీ, పెళ్లి చేయండి. కుమిలి కుమిలిపోతున్నాను డాడీ, కుమిలిపోతున్నాను. నా వయసు ఫిఫ్టీ ప్లస్. ఆనాడు శ్రీరామచంద్రుడు తన తండ్రికి మాటిచ్చినట్టుగా మీకు నేను మాటిచ్చాను కాబట్టి మాటిచ్చాను కాబట్టి ఇంకా పెళ్లి చేసుకోలేదు డాడీ, ఇంకా పెళ్లి చేసుకోలేదు డాడీ. నాకు ఇకనైనా పెళ్లి చేయండి డాడీ, పెళ్లి చేయండి డాడీ. నువ్వు చేసిన నువ్వు చేసిన పాపానికి పన్నెండుగురు పన్నెండుగురు చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు నేను చేశాను డాడీ, నేను చేశాను. పాతిక వేల జీతంతో పన్నెండు వే పన్నెండు పన్నెండుగురు చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు నేను చేశాను డాడీ, నేను చేశాను. ఇప్పటికైనా కూడా మీకు నా పైన దయ రాలేదా డాడీ? దయ రాలేదా? కాస్త కరుణించండి డాడీ, కరుణించండి నా పైన డాడీ. ఇకనైనా నీ మనసు కరగడం లేదా? నా వయసు నా వయసు కరిగిపోతుంది డాడీ, కరిగిపోతుంది. ఇప్పుడు ఫిఫ్టీ ప్లస్, ఇక పెళ్లి చేసుకొని కూడా ఏం లాభం డాడీ, ఏం లాభం? మీరే చెప్పండి. తాత వయసులో ఇక పెళ్లి చేసుకోలేను డాడీ, పెళ్లి చేసుకోలేను. ప్లీజ్ ఇక పెళ్లి చేయకండి డాడీ, పెళ్లి చేయకండి. జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాను డాడీ, బ్రహ్మచారిగానే ఉండిపోతాను. నీవైనా నీవైనా సుఖంగా ఉంటే, నిండు నూరేళ్ళు నీవు బ్రతికుంటే నాకు అదే చాలు డాడీ, అదే చాలు. నా జీవితాన్ని ఇక బ్రహ్మచర్యంతోనే గడుపుతాను డాడీ, గడుపుతాను. ఇక నాకు పెళ్ళి అక్కర్లేదు డాడీ, పెళ్ళి అక్కర్లేదు. ఇక నేను పెళ్ళి చేసుకోలేను డాడీ, చేసుకోను. మీరు చేసుకోమన్నా, మీరు చేస్తానన్నా కూడా ఇక నేను పెళ్ళి చేసుకోను డాడీ, చేసుకోను.